చాలా ఉన్నాయి పిల్లలు తప్పకుండా నేను చెప్తున్నాం కదా మీరు అందరూ కంపెనీస్ నడిపే లెవెల్కి వెళ్తారు అన్న ఒక లెవెల్ లెవెల్ నేను చెప్తున్నా పరిపూర్ణంగా మీలో అంత పవర్ ఉంది అందువల్ల దాన్ని అలా వాడుకుంటూ ముందుకు చిన్న చిన్న హెచ్చరికలు చేసుకుని మీ ఆలోచన వస్తుంది ఎలా ఉంది ఇవన్నీ చేసుకుంటూ మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరే ఉదరించుకోవాలి అంతే కదా ఎవరి నుంచి చెప్పండి